చేయకండి, నేను చూసుకుంటాను మీకు, ఒకసారి రా అని చెప్పి.
హ్మ్.
నేను వస్తాను అన్నాడు. ఈ లోపు అచ్చెన్నాయుడు చేత సస్పెన్షన్ ఇప్పించాడు, అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అట్లాగే బోడి ప్రసాద్ ఫోన్ వెళ్ళింది చంద్రబాబుని.
హ్మ్.
అట్లాంటిది పవన్ కళ్యాణ్ ఎవరికి ఫోన్ చేస్తున్నాడు? బొలిశెట్టి సత్యనారాయణ ఓపెన్గా కామెంట్ పెట్టాడు, నేను పార్టీకే లాయల్టీ, కానీ అసలు కనీసం పిలవను కూడా పిలవలేదు, పలకరించను కూడా పలకరించలేదు.
హ్మ్. హ్మ్.
మరి అతను పిలిచి మాట్లాడాలి కదా.
హ్మ్.
ఇంకోటి శివశంకర్ ఉన్నాడు, పంచికే అతని పేరేంటి సందీప్ ఉన్నాడు, కష్టపడ్డటువంటి వాడు.
హ్మ్. హ్మ్.
కష్టపడ్డటువంటి నిజమైన వాళ్ళకి ఎవరికి వచ్చినట్టు?
హ్మ్.
ఈ బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళకి ఇస్తున్నారు తప్పించి కష్టపడ్డటువంటి వాళ్ళు వచ్చింది బొలిశెట్టి శ్రీనివాసు, కందుల దుర్గేష్ కూడా మళ్ళీ అన్యాయమే జరిగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు అమలాపురంలోనంట పి గన్నవరం తీసుకొచ్చి రాజేష్ తీసుకొచ్చి ఇలాకిచ్చేసి జనసేనకి ఇది కాస్త వాళ్ళు తీసుకుంటారట.
అవును. హ్మ్. నిన్న ఒక డౌట్ వచ్చింది నాకైతే, మరి ఇది ఎంతవరకు కరెక్టో తెలియదు కానీ అనుమానించడం తప్పేం లేదు కదా మనం. నిన్న ఆ టైంలో ఈయన పనిగట్టుకుని వచ్చి జన సైనికుల ముందు నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాను, నేను అసెంబ్లీ నుంచి బరిలోకి దిగాలనుకుంటున్నాను, అందరూ ఎంపీగా వెళ్ళమంటున్నారు కానీ నేను ఆలోచిస్తున్నాను, పెద్దలతో ఆలోచిస్తున్నాను. ఆ మాట చెప్పిన తర్వాత ఒక్కసారిగా రాష్ట్రం అంతా రగిలిపోయింది. క్లారిటీ వచ్చిన వాళ్ళకి క్లారిటీ వచ్చింది. కానీ అంతకు ముందు వరకు రాష్ట్రంలో ఈ ఎన్నికల హయాంలో కూడా గీతాంజలి అనే ఒక అమ్మాయి